Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాగర్ కర్నూల్ జిల్లా కల్వకుర్తి మండలంలోని మార్చాల గ్రామ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులందరికీ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, mission Bhagiratha vice chairman, Uppala charitable trust chairman, Talakondapalli Z P T C Uppala Venkatesh ఆధ్వర్యంలో గ్రామంలో చదివేటటువంటి విద్యార్థులందరికీ తన ట్రస్ట్ ద్వారా ఉచితంగా ఆట దుస్తులను అందించడం జరిగింది. అదేవిధంగా మార్చాల గ్రామంలో ఉచిత ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసి పేదలకు వైద్య సేవలు, ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇల్లు లేని నిరుపేదలకు ఇండ్లు కట్టే కార్యక్రమం మరియు ఇండ్ల నిర్మాణం మధ్యలో ఆగిపోయిన ఇండ్లకు సిమెంట్, స్టీల్ తన సొంత ట్రస్ట్ ద్వారా ఉప్పల వెంకటేష్ గారు అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా మార్చాల గ్రామంలోని నిరుపేదలకు మరియు విద్యార్థులకు అండగా ఉంటానని ఉప్పల వెంకటేష్ హామీ ఇవ్వడం జరిగింది.
అందరూ ఒకసారి సైలెంట్ ఉంటారా? ఇందాకనే చెప్పినారన్నా, సరేనా? అందరూ ఎక్కడెక్కడ నుండో ఈరోజు మన మార్చాల గ్రామానికి విచ్చేయడం జరిగింది. అందరూ షోల్డర్స్.
నీ కన్న తల్లిదండ్రుల ఆశలను, కోరికలను, నీ కన్న తల్లిదండ్రుల కష్టాలను కూడా విడవడించే విధంగా ప్రయత్నం చేయాలి. చేయాలన్నా వద్దా? నేను చాలా స్కూళ్ళు తిరిగిన బిడ్డ. నియోజకవర్గంలో ఇప్పటికి నూట అరవై నూట డెబ్బై స్కూళ్ళు తిరిగినాం. మా ఎంపీపీ గారు కానీ నేను దాసన్న ఇక్కడ సుప్రియ కల్చరల్ అకాడమీ పెట్టి మార్చాల గ్రామంకి వెళ్ళి కూడా ఈ సమ్మర్ క్యాంపు బిడ్డ, ఈ సమ్మర్ క్యాంపు సుమారుగా పదిహేను వందల మంది రెండు నెలల సమయం, రెండు నెలల కళ్యాణ మండపంలో జరుగుతుంది బిడ్డ. సుమారుగా పన్నెండు వందలు పదిహేను వందల మందితో జరుగుతుంది. దాసన్న ఆధ్వర్యంలోనే జరుగుతుంది. మానసిక వికాసం, విద్య పైన ఏ రకంగా చదువుకోవాలి, సమాజాన్ని ఏ రకంగా అధిగమించాలి, కళా నైపుణ్యాలను, మీకు కళా బృందాలను, పాటలను అన్నిటినీ కూడా మిమ్మల్ని వికే వికేంద్రీకరించాలనే ఆలోచనతోటి నలభై ఐదు రోజులు పెడుతుండ్రు. ఈసారి పోవాలి బిడ్డ, పోతారా? మీ అమ్మా నాన్నను ఒప్పించండి. ఉపాధ్యాయులు కూడా అలాంటి కార్యక్రమాలను తల్లిదండ్రులను ఒప్పించండి. ఎప్పుడన్నా నేను చాలా స్కూళ్ళు తిరిగినా అని చెప్పినా కదా, నూట యాభై నూట అరవై పాఠశాలలు తిరిగినా. మా తలకొండపల్లిలో అయితే మీరు స్కూల్లో వచ్చి ఎప్పుడైనా సరే మీ అమ్మకు కష్టం వచ్చినప్పుడు, అమ్మకు కడుపు నొప్పి వచ్చినప్పుడు, నాన్నకు పంట పొలంలో పంట నష్టం వచ్చినప్పుడు, కష్టంగా ఉన్న సమయంలో అమ్మ కన్నీళ్లతో ఉండి జ్వరం వచ్చినప్పుడు, నాలుగు రోజులు కష్టపడుతున్న కడుపు నొప్పితో ఉన్నప్పుడు, అమ్మా నేనున్నానమ్మా, నేను పదవ తరగతి చదువుతున్నానమ్మా, పదిహేను సంవత్సరాల వయసు వచ్చిందమ్మా, నేను కాపాడుతానమ్మా, ఇంకా ఐదు సంవత్సరాలమ్మా మనకు కష్టం, ఇంకెన్ని రోజులమ్మా ఈ కష్టాలు ఉండవమ్మా, నేనేదో ఒక ఉద్యోగం చేస్తాను, ఏదో ఒక ఉపాధి కోరుకుంటాను, నేను నిన్ను నిలువరించుకుంటానని చెప్పిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ చెప్పిరా బిడ్డ ఎవరన్నా? మీ అమ్మకు కష్టం వచ్చినప్పుడు, ఏడుపు వచ్చినప్పుడు, మీ నాన్న అమ్మ కొట్లాడినప్పుడు ఆ తల్లికి మనోధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు ఈ మార్చాల గ్రామంలో ఉన్నారా అని నేను, మన కష్టాలన్నీ పోతాయమ్మా, నేను నిన్ను కాపాడుకుంటా అని కష్టంలో ఏడుపులో ఉన్న సమయంలో చెప్పిన వాళ్ళు ఒక్కరు లేచి నిలబడండి. ఉన్నవాళ్ళు నిలబడండి ఎవరన్నా ఉంటే నిజంగా. మన పేదరికంలో కుటుంబాలు బాగుపడాలంటే మన తల్లి ఉపవాసం ఉన్నా ఉంటది. ఎందుకంటే నా బిడ్డ ఎదిగినది, నా బిడ్డ మంచి మాటలు చెప్తున్నది, రేపు సమాజంలో నన్ను కాపాడుతా అని చెప్తున్నది, నన్ను నిలువరిస్తా అని చెప్తున్నది, నా కుటుంబాన్ని నిలబెడతా అని చెప్తున్నది. అలాంటి మహోన్నతమైన వ్యక్తిత్వం కావాలి బిడ్డ. మన ప్రభుత్వ పాఠశాలలలో పేదింటి బిడ్డలు చదువుతున్న ఈ పాఠశాలల సాంప్రదాయం అలాంటి మహోన్నతమైన వ్యక్తిత్వం కావాలి. ఒక్కసారి చప్పట్లు కొట్టండి ఆ బిడ్డకి, చప్పట్లు కొట్టండి. నేను కోరుతున్నా, నేను కోరుతున్నా మగపిల్లల్ని అడుగు. అంతేకాదు, మంచిగా చదువుకొని మేము ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న బిడ్డ, కానీ మాకు బ్రతుకుకు చదువు అవ్వలే అన్నా, మేము చదివేది పదే, మాకు చదువు అవ్వలే. కారణం ఏంటంటే కుటుంబ నేపథ్యం, వ్యాపారపరమైన నేపథ్యం మాది. కుటుంబ నేపథ్యం, వ్యాపారపరమైన నేపథ్యంతో దేవుని దయ వల్ల సమాజంలో అడుగుజాడలను, ఒరుగులను ఎంతమంది ప్రత్యర్థులుంటే అంత ఎదిగిపోతామనే దానికి నిదర్శనం మా జీవితం. కేవలం వ్యాపారపరమైన దృక్పథంతో ఈరోజు ఆర్థిక పరంగా ఏదో వేల కోట్లున్నాయి కావు, ఎంతో అంతో స్థిరంగా ఉన్నాం, ఎంతో అంతో స్థిరపడినాం. కానీ కొన్ని వేల ఇళ్లల్లో ఈ రోజు తలకొండపల్లి మండలంలో రెండు వేల ఇండ్ల నిర్మాణాన్ని చేసినాం. కొన్ని వందల ఇండ్లల్లో, కొన్ని వందల కుటుంబాలలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా వాళ్ళ గుండెల్లో ఉన్నాం. అది చాలు ఈ జీవితానికి అనిపించింది. మీ అందరినీ నేనేం కోరుతున్నంటే మంచిగా చదువుకోండి. ఇంకా ఇప్పుడే మన తమ్ముడు చెప్పిండు, దాసన్న చెప్పిండు, నేను ఐదు వందల మందిని పంపించినా అని. నేను మాట ఇస్తున్నా, నేను మాట ఇస్తున్నా, మార్చాల గ్రామంలో చదువుతున్న విద్యార్థుల్లో హెడ్ మాస్టర్ గారికి చెప్తున్నా, ఏ పేదింటి బిడ్డ పై చదువుల్లో ఆగిపోవద్దు. ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఉంది, మంచి చదువు చదువు కనపరిచిన విద్యార్థుల్ని నా వద్దకు పంపండి, కార్పొరేట్లో నేను చదివిస్తానని చెప్పి ఈ సంవత్సరం నా దగ్గర ఐదు వందల యాభై ఎనిమిది మంది పిల్లలు చదువుతున్నారు. ఈ కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన పిల్లలు నాలుగు వందల డెబ్బై ఆరు మంది పిల్లలు చదువుతున్నారు, అన్ని మండలాలకు సంబంధించిన వాళ్ళు. మీరు బాధపడద్దు, మంచిగా చదువుకోండి, మిమ్మల్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత మేము తీసుకుంటాం.
మేము తీసుకుంటాం. ఈరోజు అన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళకు, ఇక్కడున్న పాత్రికేయులకు తెలవాలి, అన్న ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అంటే ఒక కుటుంబ ట్రస్ట్గా పెట్టినాం. కానీ ఈరోజు సుమారుగా నాలుగు వందల అరవై మంది పిల్లలు ఉపాధి చేస్తున్నారు, సాఫ్ట్వేర్ రంగంలో విదేశాల్లో ఉన్నారు. నేను చదివిస్తున్న ఐదు వందల యాభై ఎనిమిది మందిలో మూడు వందల మంది పిల్లల ఫీజులు గతంలో చదువుకొని ఉపాధి వృత్తిలో స్థిరపడ్డ వాళ్ళు.
Thank you Venkatesh sir అని చెప్పండి. ఇంకా thank you సత్యమన్న చెప్పండి. Thank you Dashrath అన్న చెప్పండి. ఇంకొకసారి వెంకటేష్ అన్నకి మళ్ళీ ఇంకొకసారి thank you చెప్పండి. గట్టిగా తలకొండ మళ్ళీ ఇప్పియాలి.
Thank you, thank you. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మున్సిపల్ చైర్మన్ సత్యమన్న గారికి, జడ్పీటీసీ సభ్యులు మిత్రులు దశరథన్న గారికి, పిఎసిఎస్ అధ్యక్షులు వెంకటేష్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, జడ్పీటీసీ గారికి, ముఖ్యంగా ఈ పాఠశాల అధ్యాపకులకి, ఈ గ్రామ సర్పంచ్కు, ఎంపీటీసీకి, ఈ గ్రామంలోని యువకులకు, గణేష్ తమ్ముడికి, దాస్ శృతిలయ కల్చరల్ అకాడమీ.